ఇవేమో గోల్డ్ బాల్స్ అండి. గోల్డ్ బాల్స్ ఎన్ని ఉన్నాయంటే ఫోరే ఉన్నాయి, నా చేతిలో ఉన్నంత వరకే ఉన్నాయి. ఇవి కూడా ప్రైస్ సేమ్ అండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఫోర్ పీసెస్ ఉన్నాయి. రెడ్ స్టోన్ నక్షి బాల్, రెడ్ స్టోన్ అండి ఇది, రెడ్ స్టోను. ఇలా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని జాగ్రత్తగా చూసుకోండి. రెడ్ స్టోన్ అనమాట ఇది. ఇందాకటిది ఈ ఓవెల్ షేపే కానీ రెడ్ విత్ రెడ్ స్టోన్ అనమాట. ఇది కావాలో అది కావాలో చూసుకోండి. అవి అయితే నైన్ ఉన్నాయి, ఇవి ఫోరే ఉన్నాయి కదా. దీని ప్రైస్ కూడా అంతేనండి, sixty five rupees plus shipping ఉంటుంది. ఓకేనా, sixty five rupees plus shipping ఉంటుంది. అయితే ఇందాకటి వీడియో మనకి కనెక్షన్ అనేది పోయి ఆగిపోయింది, దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అండి. ఆ వీడియో అయినా ఈ వీడియో అయినా ఏది చూసుకున్నా ఒకటే రా మెటీరియల్. ఓకేనా, రెండు కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటే ఏమేమి చూపించానో అర్థమవుతుంది. యాక్చువల్లీ ఒకే వీడియో రావాలి, కానీ కనెక్షన్ అనేది ఇక్కడ వైఫై కనెక్షన్ అనేది పోయి రెండో వీడియో కూడా చేస్తున్నాను. ఓకేనా, దానికి కొనసాగింపే ఈ వీడియో అని చెప్తున్నానండి. ఓకే, నక్షి balls stone model, red stone model, sixty five rupees, four pieces మాత్రమే ఉన్నాయి. ఇవి కలసం మోడల్ అండి. కలసం మోడల్ మీకు తెలుసు కదా. ఇవి వచ్చేసి మనకి ఎయిట్ పీసెస్ ఉన్నాయి చేతిలో మాత్రమే. ఓకే, కలసం మోడల్ అండి ఇది, మీకు తెలుసు, మొన్న వీడియోలో కూడా చూపించాను కదా. వాటిల్లోయే మనకి ఇంకా ఉన్న స్టాక్ చూపిస్తున్నాను. మళ్ళీ రీస్టాక్ చేసినప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. ఇప్పటి వరకు అయితే ఇంతవరకు ఉన్నాయి. మనకి ఎయిట్ పీసెస్ ఉన్నాయి నక్షి బాల్స్, నక్షి ఏ కలసం మోడల్. ఓకే, కలసం మోడల్ మీకు తెలుసు కదా, ఇదనమాట. దీని ప్రైస్ వచ్చేసి కూడా ఇదే సేమ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ కలసం మోడల్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్టీ ఫైవ్ రూపీస్ కలసం మోడల్, ఎయిట్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇందాకటి వీడియో ఒక వీడియోకి ఇది కొనసాగింపు అనమాట. ఫస్ట్ వీడియో చేస్తుంటే వైఫై కనెక్షన్ పోయి మళ్ళీ రెండో వీడియో లాగా చేశాను. అదైనా ఇదైనా రా మెటీరియలే, దానికి కంటిన్యూషన్ అనమాట. ఓకే, స్కిప్ చేయకుండా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇవి బ్లాక్ బీడ్స్ అండి, మీకు తెలిసే ఉంటుంది. బ్లాక్ బీడ్స్ రా మెటీరియల్, దీన్ని మేకింగ్ చేసుకోవచ్చు మనం. వెనకాల అయితే ఎస్ హుక్ లాగా ఇచ్చేసారు, మంచి క్వాలిటీ హుక్ వచ్చింది. ఇది బ్లాక్ బీడ్ వన్ లైన్ అనమాట. ఇలా చేంజ్ చేసుకొని దీనికి ఏదన్నా మనం ఇప్పుడు ఈ నక్షి బాల్ లాంటివి ఎలా పెట్టేసుకున్నా కానీ చాలా డీసెంట్గా ఉంటుందండి. కట్టు తీగతోటి కొంచెం ఇక్కడ ఒక రింగ్ ఇక్కడ ఒక జంప్ రింగ్ అయినా సరే, జంప్ రింగు కట్టు తీగ కొంచెం ఉంటే అంత అంత కట్టు తీగ ఉన్నా చాలండి. అలా పెట్టేసుకుంటే ఇక ఇక చైన్ అయిపోతుంది కదా, మీకు చాలా బాగుంటుంది. నేను కూడా మేకింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఈసారి చేస్తాను. మేకింగ్ చేసినవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే, ఇలా వస్తుందన్నమాట చేసుకుంటే. ఓకేనా? నక్షి బాల్తో చేసుకోవచ్చు, ఈ బాల్తో కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, కలిసంతో చేసుకోవచ్చు. లేదంటే ఈ త్రీ హోల్ కనెక్టర్ని కూడా ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేయచ్చు గట్టి తీగతో. మధ్యలో ఒక హోల్ వదిలేసి అటొక హోల్ ఇటొక, ఇది త్రీ హోల్ కదా, అటొక హోల్ ఇటొక హోల్కి పెట్టి మధ్యలో హోల్ వదిలేసి ఇలా వదిలేయండి, ఎంత బాగుందో. ఇలా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఎలా అయినా చేసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి one line, only one line, simple chain అనమాట ఇది. ఓకే, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్, నేను ఎక్కువ ఎక్కువ తెప్పిద్దామంటే దొరకలేదు, లిమిటెడ్ స్టాక్ అనమాట. దీని ఇది వన్ లైన్ అనమాట, one line one line making chain అనమాట, బ్లాక్ బీడ్ మేకింగ్ మెటీరియల్ అనమాట. వన్ లైన్ ఓన్లీ, ఇలా చూసుకోండి, వన్ లైన్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఇది ఫిఫ్టీ రూపీస్. ఓకేనండి, వన్ లైన్ అని రాశాను, మీకు ఏం కన్ఫ్యూజన్ ఉండదు. కాకపోతే ప్రైస్ ఇలా చూపించినప్పుడు తీసుకుంటే స్క్రీన్ షాట్ ఎవరికి ఏ కన్ఫ్యూజన్ ఉండదు. నల్ల పూసలు one line fifty rupees plus shipping అని రాశాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. వీడియో కొంచెం రా మెటీరియల్ ఏదైనా స్కిప్ చేయకుండా చూస్తే మంచిగా అర్థమవుతుంది, మంచిగా మనం ఏం తీసుకుంటున్నామో కూడా అర్థమవుతుందండి. అదే మామూలుగా మేకింగ్ చైన్స్ అనుకోండి, స్కిప్ చేసేసి చైన్ ఒకటి చూసే ప్రైస్ ఒకటి చూసినా చాలు. కానీ ఈ మరి అసలు ఏం చెప్తున్నారు, దేనికి ఉపయోగిస్తున్నారు అనేది స్కిప్ చేయకుండా కొంచెం ఓపికగా వీడియో అనేది చూసుకోవాల్సి వస్తుంది. మీకు టైం ఉన్నప్పుడే చూసుకొనైనా కొంచెం తీసుకుంటే బాగుంటుందండి. వన్ లైన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అలాగే ఇవి టూ లైన్స్ అండి, సేమ్ ఇందాకలాగే అదే లెంగ్త్, లెంగ్త్ కొంచెం పొడిగే ఉందండి దాని మీద, అదే కాదు ఒక రెండు ఇంచులు ఎక్కువే ఉంది. అయితే ఇది టూ లైన్స్ అనమాట, వెనక హుక్ అది సేమ్ ఇలాగే వచ్చింది. టూ లైన్స్ అనమాట, టూ లైన్స్ ఇలా మనకి మేకింగ్ చేసుకోవడానికి చివరి ఇలా ఉంటుంది. దీని నుంచి మనము రి జంప్ రింగు ఇందాకలాగే సేమ్ పెట్టుకోవచ్చు, ఎలా అయినా మేకింగ్ చేసుకోవచ్చు. ఇది టూ లైన్స్ నల్ల పూసలు అనమాట, టూ లైన్స్ ఇది. ఓకే, దీని ప్రైజు చూ చెప్తానండి. మేకింగ్ మెటీరియల్ చేసినవి కాదండి. ఓకేనా, టూ లైన్స్ వచ్చేసి ఎలా ఉంటుందండి ప్రైస్. నల్ల పూసలు టూ లైన్స్ వచ్చి sixty five rupees plus shipping ఉంటుంది. Sixty five rupees plus shipping. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. నల్ల పూసలు making chain sixty five rupees, two lines chain plus shipping ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనండి, ఈ రోజుకైతే ఈ వీడియో ఇదేనండి. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఇందాక వీడియో ఈ వీడియో రెండు కూడా చూసుకోండి. అది కనెక్షన్ పోయిందని మళ్ళీ రెండోది కూడా చేస్తున్నాను కంటిన్యూషన్. ఇది చిన్న వీడియోనేగా అనుకోవద్దండి, ఇంకో వీడియో ఉంది చూసుకోండి కంపల్సరీ. M R Exclusives మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారంటే చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో కింద లైక్ అని ఉంటుంది కదా, ఫోన్పే, జీపే, పేటిఎం మూడు పనిచేస్తాయండి ఇదే నెంబర్ మీద. ఓకేనా? సిఓడి అయితే లేదండి, ఇంటికి వచ్చాక డబ్బులు ఇవ్వడం అనేది అయితే లేదండి, ప్లీజ్. ఓకేనా? Thank you, thank you for watching అండి. మన ఛానల్ని మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మన మెటీరియల్ అంతా మీకు ఇక్కడ క్లియర్గానే ఉంది కదా, ఎవరికి ఏం కావాలంటే అది తీసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి, విత్ ప్రైస్ తోటే పెట్టండి ప్లీజ్. కొంచెం లేట్ అయినా చిన్నగా చూసుకొని విత్ ప్రైస్ తోటే స్క్రీన్ షాట్ ఫోటో పెట్టండి. ఓకేనండి. Thank you, thank you for watching అండి. మన ఫ్రెండ్స్ అందరికీ thank you very much.